మా దగ్గరికి తేలు కుట్టింది అని చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు చాలా సరదాగా ఏమీ కాదులే అని సింపుల్గా వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, తేలు కుడితే ఒక ఇంజెక్షన్ చేయించుకుంటే సరిపోతుంది, ఇంటికి వెళ్ళిపోవచ్చు అని మెంటల్గా ప్రిపేర్ అయ్యి వస్తారు. ఫ్రెండ్స్, తేలు కుడితే కొందరికి మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని తేలు కుడితే వచ్చిన వాళ్ళని మినిమం 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉండాలి అని హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అని చెబుతారు. చాలామంది అడ్మిట్ అవ్వము అని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా అడ్మిట్ అవ్వని ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళల్లో కొంతమందికి సీరియస్ అయితే సడన్గా చనిపోతారు. ఎందుకని అంటే తేలు కుట్టడం వల్ల అది డైరెక్ట్గా గుండె మీద పనిచేస్తుంది. సో వాళ్ళకి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉన్నది. అది కూడా 24 అవర్స్ లోపు వాళ్ళని అబ్జర్వేషన్ ఉంచటం వల్ల ఆ గుండె జబ్బులను నివారించవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా మీ వాట్సాప్ స్టేటస్ పెట్టండి. ఈ వీడియో మీకే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియటం వల్ల వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది.